కమ్మర్పల్లి సర్పంచ్ బరిలో మాజీ ఎంపీటీసీ కొత్తపల్లి హారిక అశోక్. గత 10 సంవత్సరాల నుంచి ప్రజల కోసం నిరంతరం పనిచేస్తున్న మీ కొత్తపల్లి హారిక అశోక్. కమ్మర్పల్లి గ్రామంలో చిన్న పెద్ద, తాత అవ్వ, యువత యువకులు అందరూ మాజీ ఎంపీటీసీ కొత్తపల్లి హారిక అశోక్ వైపే. గ్రామంలో ప్రజలకు ఏ సమస్య వచ్చినా నేనున్నాను అని ముందుకు వచ్చి ఆప్యాయంగా మాట్లాడించే వ్యక్తి మాజీ ఎంపీటీసీ హారిక అశోక్. కమ్మర్పల్లి గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దడానికి వస్తున్న యువ నాయకుడు మాజీ ఎంపీటీసీ కొత్తపల్లి హారిక అశోక్. నిత్యం ప్రజల మధ్య ఉంటూ గ్రామ ప్రజలకు సేవలు అందిస్తున్న దంపతులు మీ Telangana19tv news ఛానల్లో త్వరలో special interview. Telangana19tv news channel ఇంటర్వ్యూల కోసం సంప్రదించండి 8639481962, 9701428228.